ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల వలన గోదావరి వరద ఉధృతి మరింత పెరుగుతుందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. సెంట్రల్ వాటర్ కమిషన్ అంచనాల ప్రకారం మరొక 3 రోజుల వరద ప్రవాహం కొనసాగి ఆ తర్వాత క్రమంగా తగ్గే అవకాశం ఉందన్నారు. సోమవారం సాయంత్రం 6 గంటలకు భద్రాచలం వద్ద 44.90 అడుగుల వద్ద నీటి మట్టం ఉందని, అలాగే ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరికి రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుందన్నారు. పూర్తి స్థాయిలో వరద తగ్గే వరకు గోదావరి పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్టేట్ కంట్రోల్ రూమ్ నుంచి ఎప్పటికప్పుడు వరద ప్రవాహాన్ని పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. పరిస్థితిని వివరిస్తూ ప్రభావిత జిల్లాల యంత్రాంగానికి, మండలాల అధికారులకు సూచనలు జారీ చేస్తున్నామన్నారు. సహాయక చర్యల్లో 3 ఎన్డీఆర్ఎఫ్, 6 ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఉన్నట్లు కూర్మనాథ్ తెలిపారు. 15,60,757 క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి, 9,000 క్యూసెక్కుల నీటిని గోదావరి డెల్టాకు విడిచిపెడుతున్నారు. అల్లూరి, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాల్లో ఇప్పటి వరకు 21,051 మందిని ఖాళీ చేయించినట్లు, అలాగే 13,289 మందిని 82 పునరావాస కేంద్రాలకు తరలించినట్లు తెలిపారు. 273 మెడికల్ క్యాంప్స్ నిర్వహించినట్లు చెప్పారు.